Hello friends, welcome back to our channel. ఈరోజు నేను మొన్న morning routine అంటే డైలీ నేను ఏమేం పనులు చేస్తానో చూపిద్దామని అనుకుంటున్నాను అండి. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, క్వార్టర్ టు సెవెన్ వరకు అట్లా లేచాను. తర్వాత పాప ఫొటోస్ పక్కనే ఉంటాయి, మా హస్బెండ్ ఫోటో అట్లా చూస్తానండి ఒకసారి. చూసిన తర్వాత ఇక స్టార్ట్ పనులు స్టార్ట్ కదా. మార్నింగ్ లేవగానే మనము బయట చల్లుకొని ముగ్గేసుకుని అదే అదే అంటే ఆ ప్రాసెస్ ఉంటుంది కదా. సో నేను ఆ బకెట్లో వాటర్ ఫిల్ చేసి ఇక కడగడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇలా కొంచెం ఫిల్ చేసిన తర్వాత ఇక కొంచెం మూవ్ చేసి ఇలా మొత్తము ఆ స్టెప్స్ పైకి బయట వరకు మొత్తము క్లీన్గా కడిగేస్తాను. ఇలా మొత్తం కడిగేస్తానండి. మార్నింగ్ లేవగానే మనం ఇలా అంటే మన ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మార్నింగ్ చేసే పని ఇదే కదండి. ఓ ఇప్పుడు ఇక మొత్తము ఇట్లా క్లీన్గా కనిపిస్తా, మనము ఆకిలి ఊడ్చుకొని మంచిగా ఫ్రెష్గా ఇలా నీట్గా కడుక్కుంటే చాలా బాగా అనిపిస్తుందండి. మనం మార్నింగ్ లేవగానే ఒక మంచి ఆలోచనతో మన ఇంటి పనులు మంచి శ్రద్ధతో చేసుకోవాలండి. ఆడవాళ్ళకు అలా చేస్తేనే అందం కదండి. అందరూ బాగా పనులు చేసుకొని పిల్లల్ని మన టైంకి స్కూల్కి పంపించుకుంటూ హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసి ఇంట్లో పనులన్నీ నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి కదండి. అలాగే నేను కూడా ఇలా అలాగే చేస్తాను. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు కానీ చాలా నీట్గా చేస్తానండి పని అయితే. ఇలా మొత్తము మొత్తం కడిగేసుకున్న తర్వాత ఇలా తుల్ తులసమ్మ గద్దెని కూడా ఒకసారి మంచిగా క్లీన్గా కడిగేస్తానండి. పైపు అంటే అంటే మాకు బో మోటార్ ఆన్ చేస్తే బోర్ అంటే బోర్ వాటర్ తోటే మొత్తం కడిగేస్తాను ఇక ముట్టుకోకుండా. ఇలా మొత్తం క్లీన్ అయిన తర్వాత చెట్టు అంటే వాటర్ కూడా పోసేసి ఏమైనా డస్ట్ ఉంటే పోయే విధంగా కడిగేస్తాను. తర్వాత మొత్తం ఇలా క్లీన్ చేసేస్తానండి. తర్వాత మనం స్నానం చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి మనం దీపం పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు కదా. అలా నేను ఒకసారి మంచిగా క్లీన్ చేసుకుంటాను. ఇలా స్టెప్స్ పైన మాకు పైన బయట కొంచెం ఇలా ఉందండి, ఇట్లా స్టెప్స్ ఉన్నాయి. ఇవి కడుక్కొని కింద వాకిలు ఊడ్చుకొని కడుక్కుంటాను. ఇలా మొత్తం మంచిగా నీట్గా కడిగేసుకుంటానండి. నా రొటీన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి ఇంకా ఇది ఓన్లీ జస్ట్ నైన్ ఏఎం వరకే, ఇంకా తర్వాత నా రొటీన్ వేరే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను, కంపల్సరీగా చూడండి. ఇది మా స్ట్రీట్ అండి. మా ముందే ఒక పెద్ద అపార్ట్మెంట్ కూడా ఉంది. వాళ్ళు ఆల్రెడీ ముగ్గేసేసుకున్నారు, కానీ నేనే కొంచెం లేట్ అయింది. ఇలా మొత్తము శుభ్రంగా కడుక్కొని మొత్తం ఇలా మొత్తం అంటే పైపు మోటార్ ఆన్ చేసేసి మొత్తం క్లీన్గా చెత్త మొత్తం వెళ్ళే విధంగా డ్రైనేజ్లోకి వెళ్ళే విధంగా మొత్తం కడిగేస్తాను. తర్వాత ఇక అక్కడ కడపకి ఇక బొట్టు పెట్టేసి పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గేస్తానండి. కొంచెం ఆరిన తర్వాత ఇది కంపల్సరీ కదండి, మనం పసుపు బొట్టు ఎంతైతే నీట్గా అయితే కడపని మనము పూజిస్తామో అట్లా మనకి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అని అంటారు పెద్దలు. నేనైతే మంచిగా ఫాలో అవుతానండి. కంపల్సరీ కొంచెము ఎక్కువ ఎల్లో కలర్ అంటే కనిపించే విధంగా మంచిగా రాసి ఒత్తుగానే బొట్లు పెడతాను. నాకైతే అలా చేస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. కొంచెము లైట్గా అనిపించినా నాకు మంచిగా అనిపించదండి. ఇలా చేసుకుంటాను నేను డైలీ. ఇలా బొట్లు పెట్టేసి మంచిగా ముగ్గు వేసుకుంటాను కడపకి. ఇలా అందంగా కనిపిస్తేనే మనకి లక్ష్మీదేవి వస్తుంది ఇంటికి అన్నట్టు పెద్దలు చెప్పారు కదా, సో నేను అదే ఫాలో అవుతానండి. ఇలా మొత్తము ముగ్గేసుకుంటాను. రోజు ఒక కొత్త కొత్త డిఫరెంట్ ముగ్గులు వేయడం కూడా నాకు చాలా ఇష్టం అండి. నేను కొత్త కొత్త నేర్చుకొని ఉంటాను నేర్చుకుంటాను అప్పుడప్పుడు వేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగా మంచిగా కడుక్కొని ఫ్రెష్గా మనం ముగ్గులు కొత్త కొత్తగా వేసుకుంటే మంచిగా అనిపిస్తుందండి నాకు. ఇలా మొత్తం వేసేసుకొని అంటే ఇదంతా కడగడం పార్ట్ వరకే అప్పటికే నాకు సెవెన్ థర్టీ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి నేను కడిగేసరికి, అంత టైం పడుతుంది. మా హస్బెండ్ ఏమో ఇంకా ఎంతసేపు మొత్తము అంటే ఇంకెంత క్లీన్ చేస్తున్నావు అని, ఇంత ఇంక ఇంకెంత ఈ రోడ్ మొత్తం క్లీన్ చేస్తావా అని అంటాడు. నాకైతే కొంచెం నవ్వు వస్తుంది, బట్ నేనైతే అస్సలు విననండి, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. నా అలాగే ఇంకెవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇలా తర్వాత కింద అంటే వాటర్ ఏమైనా వేస్తే పోతుందని చెప్పి నేను ఆల్రెడీ ఫస్టే చాక్ పీస్తో ముగ్గు వేసి తర్వాత మన ముగ్గుతో వేసేస్తాను. వేసేస్తే ఇక నైట్ రేపటి రేపు పొద్దున వరకు అలాగే చెక్కు చెదరకుండా ముగ్గు ఉంటుందండి. నా ముగ్గు లైన్లో నా ముగ్గే మొత్తము మార్నింగ్ వరకు ఉంటుంది, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మిగతా వాళ్ళందరిది పోతుందండి. నాకు అందుకే అలా నచ్చదు. ఫస్ట్ చాక్ పీస్తో వేసేసి తర్వాత నేను ముగ్గుతో వేసేసుకుంటాను. అలా అయితే నాకు కొంచెము అటు ఇటు అయినా కూడా అంటే వాటర్ పడ్డా కూడా బై మిస్టేక్ ఏదైనా వచ్చినా కూడా ముగ్గు అస్సలు పోదండి, అట్లనే ఉంటుంది, నీట్గా అనిపిస్తుంది వాకిల్ అనేది. సో నేను రోజు ఇలాగే వేసుకుంటానండి. అండ్ పసుపు కుంకుమ అయితే ఎక్కువ వాడతాను, కొంచెం ఎక్కువగా చూస్తేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి నేను కంపల్సరీగా అలా పెట్టుకుంటానండి. అలా డైలీ ఒక్కొక్క ముగ్గు వేయడం అంటే కొత్త కొత్త ముగ్గులు వేయడం అని అప్పుడప్పుడు నేర్చుకుంటూ ఉంటాను. సో నాకు వచ్చిన ముగ్గు నేను కంపల్సరీ అక్కడ వేయడానికి ట్రై చేస్తానండి.
ఇలా చూడండి ఎలా ఉందో నా ముగ్గు. తర్వాత ఇక తులసమ్మ గద్ద దగ్గర కూడా నేను ముగ్గు వేస్తాను, కంపల్సరీ డైలీ వేస్తానండి. ఫ్రెష్గా కడుక్కున్నాం కదా, మళ్ళీ వేసేస్తే ఇక మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఇక్కడ కూడా వేసుకుంటాను. ఇలా ఏదో ఒక ఫ్లవర్ లాగా వేసేసుకొని మళ్ళీ పసుపు కుంకుమ వేసేసుకుంటాను. చూడండి, మీడియం సైజు తులసమ్మ గద్ద అండి ఇది. త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్నాను మొన్ననే శ్రావణ మాసంలో. కానీ మా బాబు మొత్తం మట్టితో ఆడేసేసరికి మొత్తం మరకలు అంటాయి. అది ఎంత కడిగినా పోవట్లేదండి, మొత్తం ఇట్లా దానికే ఇట్లా స్టిక్ అయిపోయింది. చూడండి నా ముగ్గు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా, డైలీ అలా వేస్తానండి. ముందు పెద్ద అపార్ట్మెంట్ ఉంది. మేము ఉండేది జగిత్యాల్లో, పురాణిపేట అండి స్ట్రీట్ పేరు. జగిత్యాల వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం అలోవెరా అండ్ ఇది ఒక తులసమ్మ, అంటే తులసిలో ఒక టైప్ ఆఫ్ చెట్టు అండి. దీనికి అట్లా వాటర్ పోసిస్తాను. ఇంకా మిగతా పాట్స్ వాటిలో పుదీనా కలి కరివేపాకు అలా పెట్టేసుకున్నాను. తర్వాత ఇక వాటరింగ్, ప్లాంట్స్కి వాటరింగ్ అయిపోయిన తర్వాత ఇక నేను కొన్ని బట్టలు వాష్ చేసే ఉండే, సో వాటర్ ఫిల్ చేసుకొని సర్ఫ్ వేసుకొని ఇంకా నేను బట్టలన్నీ నానబెట్టేసుకోవడానికి రెడీ చేస్తూ రెడీ అవుతున్నానండి. ఇలా సర్ఫ్ వేసేసుకున్నాను. పెద్ద టబ్బే తీసుకున్నాను, ఎందుకంటే బట్టలు అంటే క్లాత్స్ అనేవి చాలా ఉన్నాయి. సో మంచిగా సోక్ చేస్తే మంచిగా పోతుంది కదా. సో అట్లా నేను ముందే నానబెట్టేసుకుంటాను. ఒక వన్ అవర్ తర్వాత అలా టీ తాగిన తర్వాత మెల్లగా పిండుకు పిండుకుంటాను, వాష్ చేసుకుంటానండి. ఇలా చేసేసుకొని ఏమన్నా బట్టలు ఏమేమి ఉన్నాయో చూసుకొని మొత్తము మళ్ళీ సోక్ చేసేస్తాను. ఇట్లా ఇలా మొత్తం సోక్ చేసేస్తాను. మొత్తము మా హస్బెండ్వి, నావి, పాపవి, బాబు అన్నీ అన్నీ మొత్తం క్లాత్స్ అన్నీ అందులో పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత పోయి చూస్తే ఇట్లా నాని ఉంటాయండి.
మళ్ళీ దాన్ని చెయ్యి అని ఇట్లా అన్నాడు ఎందుకు? అది వంగేది ఎట్లా వంగుతుంది?
తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి వచ్చేసి టీ పెట్టుకుందాం అని చెప్పి పాలు వేడి చేస్తున్నాను. పాపకు కూడా తాగిపియాలి.
కిలి కిలి కిలి.
నా పని నేను చేసుకుంటుంటే మా పాప ఇక ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి సదురుతూ ఉంటుందండి.
పాప వచ్చేసి లెవెన్ మంత్స్ పాప అండి. మస్తు అల్లరి చేస్తుంది. నేను ఒక పని చేస్తే.
లెవెన్ మంత్స్ పాపనే పట్ బట్ చాలా యాక్టివ్ ఉంటుంది పాప అయితే. ఏదైనా ఒకటి సర్దుకుంటూనే ఉంటుందండి. నాకు మళ్ళీ డబుల్ డబుల్ పని చేస్తుంది చూడండి. ఇటు చూడమనగానే ఎలా చూస్తుందో. ఇక నేను స్పూన్స్ అవి ఇవి తీసుకొని ఇక పాపకి ఏమైనా మార్నింగ్ బిస్కెట్స్ ఆర్ ఎనీథింగ్ తాగిపిస్తాను పాలలో వేసి. ఇక వాటి కోసమే చూస్తూ చదువుతున్నాను. తర్వాత ఇక ఆ చీపురు కూడా తీసి ఇక్కడ పడేసిందండి. ఇక నేను మొత్తము మళ్ళీ మొత్తం ఎటు అటు పెట్టేసి మళ్ళీ ఇక నేను నీట్గా ఇల్లు ఊడ్చుకున్నాను. చూడండి ఎంత అంగడి చేసి పెట్టిందో పాప. ఇక టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసి మా హస్బెండ్కి ఇచ్చానండి. ఇక morning routine nine A M A M వరకు అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఆఫ్టర్ నైన్ ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ మీరు డైలీ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. Okay, bye friends, thank you for watching.